చంద్రబాబు గారికి చెప్పా, కుల గణాంకాలు సరిపోదు సార్, ప్రతిభ గణాంకాలు, ప్రతిభా గణాంకాలు, సమర్థత గణాంకాలు, ఎక్కడ ఏ ఏ చోట ఏం ఆణిముత్యం దాగుంది ఎవరికి తెలుసు. ఇందులో ఒక అబ్దుల్ కలాం ఉన్నాడా, ఒక జగదీష్ చంద్రబోస్ ఉన్నాడా, ఒక సరోజినీ నాయుడు ఉందా, ఎంతమందిని ఒక కవి ఉన్నాడా, కళాకారుడు ఉన్నాడా, ఎవరికి తెలుసు. అది ప్రతిభని చేపని ఎక్కడ సముద్రం లోతుల్లోకి వెళ్ళి ఒక ముత్యాలను ఎలా వెలకి తీస్తామో అలా యువ ప్రతిభని మనకి ఈ యువ ఖనిజాల నుంచి ప్రతిభని బయటికి తీయాలి. లాటరైట్లు తవ్వేస్తాం, బాక్సైట్లు తవ్వేస్తాం, కానీ ఖనిజాల్లో నుంచి యువత తాలూకు ప్రతిభని మనం బయటికి తీసుకురాం. ఆ ప్రతిభని బయటికి తీసుకొస్తాం. 2047, 2047 India should become a super power. ప్రపంచ దేశాలు తలెత్తుకొని భారత్ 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 అని ఎలుగెత్తాలి. ఎలుగెత్తాలంటే ఏం చేయాలి? వైఎస్ జగన్ దగ్గర డబ్బులుంటే సరిపోతా? వైవి సుబ్బారెడ్డి దగ్గర డబ్బులుంటే సరిపోతా? మిథున్ రెడ్డి దగ్గర డబ్బులుంటే సరిపోతా? పెద్దిరెడ్డి గారి దగ్గర డబ్బులుంటే సరిపోతా? అదీప్ రాజ్ దగ్గర డబ్బులుంటే సరిపోతా? కాదు. మీ దగ్గర ప్రతిభ డబ్బులు ఉండాలి, మీ దగ్గర సమర్థత ఉండాలి. ఒక దేశపు సంపద నదులు కాదు, అరణ్యాలు కాదు, ఖనిజాలు కాదు, కలల ఖనిజాలతో చేసిన యువత. మీలో ఉన్న మానవ ఖనిజాన్ని బయటికి తీస్తాం, స్కిల్ డెవలప్మెంట్ చేయిస్తాం. సీఎం రమేష్ గారు అనకాపల్లి నుంచి గెలిస్తే అసెంబ్లీ మనకి పార్లమెంట్లో గొంతెత్తుతారు. అసెంబ్లీలో మేమిద్దరం భుజం భుజం ఇలా పక్కన పెట్టుకొని మీకోసం పోరాటం చేస్తాం. ఈ పెందుర్తి నియోజకవర్గాన్ని వేదికగా చేసుకొని ఇంకో కీలకమైన డిక్లరేషన్, కమిట్మెంట్, దివ్యాంగులకి మీరు చాలా సంవత్సరాల నుంచి కోరుకుంటా ఉన్నారు. జనవాణిలో నా దృష్టికి పట్టుకొచ్చారు, తెలుగుదేశం నాయకుల దృష్టికి పట్టుకొచ్చారు, భారతీయ జనతా నాయకుల దృష్టికి పట్టుకొచ్చారు. అందుకనే ప్రతి నెలకి మీకు 6,000 రూపాయలు పెన్షన్ని దివ్యాంగులకి మేము ప్రకటిస్తున్నాం. పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకి 15,000 రూపాయల పెన్షన్ని, కిడ్నీ, తలస్మియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకి నెలకి 10,000 రూపాయలు. ఈ సమాజం అందరినీ పట్టించుకుంటుంది, కానీ నాకు బాధ, దివ్యాంగుల్ని పట్టించుకోం. దివ్యాంగుల కోసం నేను చెప్తున్నాను, మీకోసం ప్రాణం పెట్టేస్తారు జనసేన, మీకోసం నిలబడతారు తెలుగుదేశం, మీకోసం అండగా ఉంటారు భారతీయ జనతా పార్టీ. నేను మీకు చెప్తున్నా, దివ్యాంగుల సోదరులందరికీ సోదరీమణులందరికీ గుండె కరిగిపోతే మీ బాధలు చూస్తే. మీకోసం ఈ దేశం మిమ్మల్ని గుర్తించేలా, మీకు గౌరవించేలా, మిమ్మల్ని ఎవరన్నా సరే ఇబ్బందులు పెడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఎలాంటిదో అలాంటి బలమైన చట్టాన్ని నేనే ముందుండి అసెంబ్లీలో ప్రవేశపెడతాను. ముఖ్యంగా రవాణా రంగం కార్మికులు కూడా నేను ఈ రోజున అనౌన్స్ చేస్తా ఉన్నాను. రవాణా రంగానికి సంబంధించిన డ్రైవర్ సాధికార సంస్థ ఏర్పాటు చేసి అన్ని వర్గాల డ్రైవర్లకి ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్, విద్యా రుణాలు వంటి సంక్షేమ కార్యక్రమాలని అమలు చేస్తాం. డ్రైవర్లని ఓనర్లు చేసే లక్ష్యంతో వాహన కొనుగోళ్లకి 4 లక్షల రూపాయల వరకు రుణాలు పొందే 5% పైబడిన వడ్డీకి సబ్సిడీ ఇస్తాం. అలాగే బ్యాడ్జ్ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కి, టాక్సీ డ్రైవర్లకి, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ టిప్పర్ డ్రైవర్లకి ఏటా 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం. జీవో 21 రద్దు చేసి ఏ మూలకెళ్ళినా ఫైన్లు వేస్తున్నారని చెప్పి దారి పొడవుతా పోయినసారి పంచగ్రామాల వైపు తిరుగుతూ ఉంటే డ్రైవర్లు ఆపి మరీ ఇచ్చారు రవాణా రంగం చెందిన కార్మికులు. అది నేను దృష్టిలో పెట్టుకున్నాం. మన ఉమ్మడి మేనిఫెస్టో కమిటీకి తెలియజేశాం. చేస్తే దానికి ఒకటే తీసుకున్నాం, జీవో 21 రద్దు చేసి మీకు ఫైన్ల భారాన్ని తగ్గిస్తాం. అలాగే వాహనాలు పైన పెంచిన గ్రీన్ ట్యాక్స్ని తగ్గిస్తాం. అసంఘటిత రంగ కార్మికుల దానికి బీమా పథకాన్ని పునరుద్ధరిస్తాం. అసంఘటిత కార్మికులందరికీ దీన్ని వర్తింపజేస్తాం. ముఖ్యంగా భవన నిర్మాణ బోర్డుని పునరుద్ధరణిస్తాం. ముఠా కార్మికుల సంక్షేమానికి ప్రత్యేక బోర్డు తీసుకొస్తాం. చెత్త పన్నుని రద్దు చేస్తాం. చెత్త పన్నుని చెత్తలో దొక్కుతాం. ఈ చెత్త ప్రభుత్వాన్ని, చెత్త పన్ను వేసిన ఈ ప్రభుత్వాన్ని చెత్త పన్ను తీసేసి చెత్తలో పడేద్దాం. ఆర్థిక సంఘం ఇచ్చిన పంచాయతీ నిధుల్ని జగన్ 8,000 కోట్లు పంచాయతీ నిధులను దోచేశాడు, దారి మళ్లించాడు. పంచాయతీ నిధుల్ని కేంద్ర ప్రణాళిక సంఘం ఇచ్చిన ప్రణాళిక నిధుల్ని పంచాయతీలకి డైరెక్ట్గా వచ్చేలా బాధ్యత తీసుకుంటాం. ఉద్యోగాలు ఇచ్చాడా జగన్ మీకు? 30,000 మంది ఆడబిడ్డలు ఆంధ్ర రాష్ట్రంలో 30,000 women have disappeared. 30,000 మంది ఆడబిడ్డలు అదృశ్యమైపోతే, ఇంకా చెప్పాలంటే 31,000 మంది పైబడి అదృశ్యం అయిపోతే ఈ ప్రభుత్వం అదీప్ రాజ్తో సహా ఒక్కరు మాట్లాడాల. నా జనవాణి కార్యక్రమానికి వచ్చి ఇద్దరు తల్లిదండ్రులు వచ్చి, అన్న మా బిడ్డ మా కనిపించట్లేదన్నా, ఎవరు పట్టించుకోవట్లేదని జనవాణిలో కంప్లైంట్ ఇస్తే వారం రోజులకి బిడ్డ దొరికేసింది. అంటే ఎవరైనా సరే బాధ్యత గల వ్యక్తులు సమాజంలో ఉంటే దొంగతనం చేసేవాడు భయపడతాడు, దోపిడీ చేసేవాడు భయపడతాడు. మీరు ఇదే మాట రేపొద్దున అదీప్ రాజ్ వైసీపీ కోసం ఓట్లకు వస్తే గెట్ లాస్ట్ అని చెప్పండి. Get lost Adeep, get lost, get lost Jagan, get lost. వీళ్ళు మీకు ఉపాధి అవకాశాలు కల్పించాలా, ఉద్యోగులకి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ తీసుకురాలా, మద్యపానం నిషేధిస్తామని చెప్పి మద్యాన్ని నమ్ముతా ఉన్నాడు, ఇసుకని దోచేశాడు, 450 కోట్ల భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధి నుంచి దోచేశాడు, ఉద్యోగుల తాలూకు గ్రాట్యుటీ ఫండ్ని దోచేశాడు. ఇన్ని దోచేసి ఇక్కడ ఆపల రక్తంలో ఉండిపోయింది వైఎస్ జగన్కి. Land grabbing act, land titling act అని ఒకటి పట్టుకొచ్చాడు. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, YS Jagan land grabbing act అది. అక్కడ ఉదాహరణకి ఇక్కడ ఈ షాప్ ఉంది, ఇక్కడ ఈ కిరాణా షాప్ ఉంది, అక్కడ మెడికల్ స్టోర్ ఉంది. ఆ మెడికల్ స్టోర్ మీద వాళ్ళకి అడగండి, వాళ్ళకి పత్రం ఉంటుంది, స్టాంప్ పేపర్ మీద ఫలానా తిరుమలరావు గారు దీనికి ఓనరు, ఈ మెడికల్ షాప్కి ఫలానా అశోక్ వర్ధన్ గారు ఓనర్ దీనికి అని స్టాంప్ పేపర్ ఉండి ఉంటుంది. ఇప్పుడు వైఎస్ జగన్ వచ్చేట land titling act, land grabbing act ప్రకారం ఏముండవంట. వచ్చి మన మొఖాన ఒక జెరాక్స్ పేపర్ పడేస్తాడు, ఒక జెరాక్స్ పేపర్. అది అంటే మన సొంత ఇల్లు కానీ చిన్నపాటి షాప్ ఉన్నా కానీ మన ముఖాన ఒక జెరాక్స్ పేపర్ పడేస్తారు. మీరు చెప్పండి, మీ ఇంట్లో చాలామంది తల్లిదండ్రులు ఏదన్నా పెట్టాలంటే వాళ్ళ పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ తెచ్చి పెడతారు. చిన్నపాటి ఇల్లు ఉంటే తాకట్టు పెట్టి పెడతారు. బిడ్డలను చదివించుకోవాలంటే, ఇంజనీరింగ్ పంపించాలంటే ఇల్లు తాకట్టు పెడతారు. రేపొద్దున ఇల్లు తాకట్టు పెట్టడానికి మీ దగ్గర మీకు పేపర్స్ ఉండవు, మీ దగ్గర డిజిటల్గా ఉంటుందంట. అన్నీ వైఎస్ జగన్ ఇంట్లో ఉంటాయంట. అన్నీ నానక్రామ్గూడలో, హైదరాబాద్, తెలంగాణ, హైదరాబాద్ నానక్రామగూడలో అక్కడ ఉంటాయంట, కంపెనీలో ఉంటాయంట జెరాక్స్ కాపీ మనకి ఒరిజినల్స్ అన్నీ. అరే అదీప్ రాజ్ లాంటి వాడు ఏ ఇన్ని హక్కులుండి మనకే మన ఆస్తులను దోచేసుకుంటా ఉంటే, రేపొద్దున ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తే మనకి తనఖా పెట్టుకోవడానికి ఒరిజినల్స్ కూడా ఉండవు మన దగ్గర. మన ఆస్తి పాస్తులన్నీ మీరు కనుక వైసీపీకి ఓటేస్తే ఉపాధి అవకాశాలు ఎలాగ పోయినాయి, ఉద్యోగులు నష్టపోయారు, మద్యపానం వచ్చింది, గంజాయి సాయి పోయింది.
వరి రైతు నష్టపడ్డాడు, కానీ గంజాయి సాగు చేసే గొప్పోడు మటుకు డబ్బులు సంపాదిస్తూ ఉన్నాడు ఈ రాష్ట్రంలో. వాళ్ళకి వాళ్ళొక్కళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి. మీరు కూర్చోబెట్ట, మీరు ఆలోచించండి, ఈ మీ ఆస్తిపాస్తులన్నీ వైసీపీకి ఓటేసిన, అదీప్ రాజుకి ఓటేసిన గాల్లో పెట్టిన దీపమే.